అమ్మవారికి భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో బోనాన్ని సమర్పిస్తారు. బోనము అంటే ఏమిటి? బోనము అంటే భోజనం. అమ్మవారికి భోజనం సమర్పించేటటువంటి దాన్ని బోనం అని పిలుస్తారు. ఈ యొక్క బోనాన్ని భక్తులు ఇంటి వద్ద శుచిగా, శుభ్రంగా, భక్తి శ్రద్ధలతో కొత్త చీర కట్టుకొని, బొట్టు పెట్టుకొని అమ్మవారి స్వరూపంగా వారు తయారై అమ్మవారికి విశేషంగా బియ్యము, తర్వాత పెసరపప్పు కలిపి పులగంలాగా వండి దాంట్లో పెరుగు, పాలు చుక్క వేసి దాంట్లో కొంచెం బెల్లం వేసి వండేటటువంటి పదార్థాన్ని బోనం అని పిలుస్తారు. తదుపరి దాన్ని ఒక కుండలో కానీ లేదా బిందెలో కానీ దాన్ని పెట్టి ఆ యొక్క బిందెకు చుట్టూతా పసుపు రాసి బొట్లు పెట్టి దానిపై మరి ఒక బిందెను పెట్టి దానికి పసుపు బొట్లు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి అలంకరణ చేసి కింద ఆ యొక్క చిన్న బిందె కింద వేప కొమ్మలతోటి అలంకరణ చేసి దానిపైన మరలా వేప కొమ్మలు పెట్టి దానిపైన గండ దీపం అంటారు. గండాలు పోగొట్టేటటువంటి ఆ యొక్క శక్తి కలిగినటువంటి దీపం కాబట్టి గండ దీపం అని పిలుస్తారు. వారి వారి యొక్క ఇంటిలో వారి యొక్క కోరికలు తీర్చిన వారు వారి యొక్క కోరికలు తీరాలని, వివాహం కాని వారి వివాహం కోసం, వివాహమైన వారి సంతానం కోసం అమ్మవారికి ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ యొక్క బోనాన్ని సమర్పిస్తారు. ఆ యొక్క దీపాన్ని వెలిగించి భక్తి శ్రద్ధలతో నాట్యం చేయొచ్చు. కొంతమంది నాదస్వరాలతోటి, పోతరాజులతోటి, పోతరాజుల విన్యాసాలతోటి ఎంతో భక్తిగా, ఎంతో శ్రద్ధగా అమ్మవారికి బోనాన్ని తీసుకొచ్చి అమ్మవారికి బోనాన్ని సమర్పిస్తారు. ఈ విధంగా బోనం సమర్పించినందువలన వారి యొక్క కుటుంబం అంతా కూడా ఆయారోగ్య ఐశ్వర్యాలతో ఉండి సుఖ సంతోషాలతో ఉంటారని యొక్క భక్తుల ఆత్మవిశ్వాసం. అలాగే అమ్మవారికి గడప దగ్గర వేపాకు కొమ్మలు మరియు పసుపు నీరు కలిపి పోస్తారు. వీటిని శాఖ అని పిలుస్తారు. ఈ విధంగా బోనాలు, శాఖలు సమర్పించటం ద్వారా భక్తులు కూడా ఆనందంగా ఉండటము మరియు ఈ యొక్క ప్రపంచమంతా కూడా ఎలాంటి వ్యాధులు రాకుండా అందరూ భక్తులు, మన భక్తులందరూ కూడా ఆనందమయ జీవితం గడపాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని అమ్మవారిని కోరుకుంటారు. సర్వే జనాః సుఖినో భవంతు. ఓం శ్రీ మహాకాళే నమః. ఆషాఢ మాసంలో అమ్మవారు చాలా విశేషమైనటువంటి తీవ్రమైనటువంటి శక్తి సంపన్నురాలుగా ఉంటారు. ఏదైనా శాస్త్ర ప్రకారంగా ఈ యొక్క ఆషాఢ మాసాన్ని తీసుకుంటే పాడ్యమి నుంచి అమావాస్య వరకు 15 రోజులు వారాహి నవరాత్రులు కూడా కొంతమంది చేస్తారు. ఈ యొక్క వారాహి అమ్మవారు, ఉజ్జయిని మహాకాళి అమ్మవారు, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, రాజరాజేశ్వరి స్వరూపమైనటువంటి అమ్మవారు ఈ యొక్క ఈ 15 రోజులు కూడా చాలా శక్తి సంపన్నురాలుగా ఉంటుంది. కాబట్టి అలాంటి మహాశక్తిలో ఉన్నప్పుడు అమ్మవారిని పూజిస్తే భక్తులు కూడా ఎంతో శక్తి సంపన్నులుగా అవుతారని ఋషిష్ఠులు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క ఆషాఢ మాసంలో జరిగేటటువంటి పూజలలో భక్తులందరూ కూడా పాల్గొని దేవి అనుగ్రహానికి పాత్రలవ్వాలని కోరుకుంటున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు.